హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో మొదటి దశ ప్రతిపాదన ఏదైతే ఉందో ప్రణాళిక, అది సక్సెస్ అయింది. ట్రంప్ పంపించినటువంటి మొదటి దశ ప్రణాళిక సక్సెస్ అయింది. ఆ యొక్క ఫార్మాట్ని బాగానే ఆమోదించారు అందరూ కూడా. ఇప్పుడు రెండో ప్రతిపాదన అంటే రెండో ఫార్మాట్లో ఏముందంటే హమాస్ని నిరాయుధీకరణ చేయడం. అదే అమెరికా కూడా కీలకమైనటువంటి అంశంగా భావిస్తుంది. దానికి హమాస్ ఒప్పుకుంటేనే ఈ యొక్క యుద్ధానికి పూర్తిగా ముగింపు దొరుకుతుంది. కానీ ఇప్పుడు హమాస్ ఒప్పుకోవడం లేదు. అయితే ఇప్పుడు అమెరికా ఏం పెట్టింది? ఐఎస్ఎఫ్ పెట్టింది. I S F, international stabilization force. ఇందులో అనేక దేశాల యొక్క ఫోర్స్ అయితే భాగం కాబోతుంది. అందులో పాకిస్తాన్కి చెందినటువంటి దళం కూడా చేరబోతుంది. దానికి సంబంధించినంత వరకు పాకిస్తాన్ ఇప్పటికే ప్రకటన కూడా చేసింది. దానికి సంబంధించి పద్దెనిమిది వేలు ఇరవై వేల మందిని ఇస్తున్నట్లుగా ఆ దాని యొక్క లిస్టు కూడా ఇచ్చింది ఈ ఐఎస్ఎఫ్ లో చేరడానికి. అయితే ఇప్పుడు పాకిస్తాన్ మీద హమాస్ తీసుకొచ్చినటువంటి ఒత్తిడి ఏంటంటే, మేము నిరాయుధీకరణకి ఒప్పుకోవడం లేదు, మేము నిరాయుధీకరణకి ఒప్పుకోవడం లేదు కాబట్టి మీరు కూడా ఈ దళంలో చేరడానికి లేదు. మీరు ఈ దళంలో చేరాలనుకుంటే అమెరికా దగ్గరికి వెళ్ళి హమాస్ నిరాయుధీకరణకి మేము ఒప్పుకోము, అలా అయితేనే ఈ దళంలో చేరుతాము అని మీరు చెప్పండి, లేదంటే మాత్రం దబిడి దివిడే మీకు మాకు అన్న విధంగా హమాస్ నాయకులు ఇప్పుడు పాకిస్తాన్ నాయకులకి చాలా గట్టి వార్నింగ్ ఇచ్చారు. పైగా హమాస్ యొక్క అవసరం పాకిస్తాన్కి ఎప్పటికప్పుడు పడుతుంటుంది. ఎందుకంటే ఆ ఉగ్ర సంస్థలన్నీ కూడా హమాస్ దగ్గర ట్రైనింగ్ అవుతాయి, వాళ్ళు వీళ్ళు సలహాలు చెప్పుకుంటారు, ఫండింగ్ పంచుకుంటారు. పాకిస్తాన్లో కూడా చాలా వరకు హమాస్ నేతలు ఉన్నారు. భారతదేశం మీద దాడి చేయడానికి కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తారు. ఇలాంటి సమయంలో మీ యొక్క దళం ఇక్కడికి రావాలంటే మేము నిరాయుధీకరణకి ఒప్పుకోము, మీరు కూడా దీనిని మెలికి పెట్టాలి. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి, ఆ దేశ ఉప ప్రధాని ఇషాక్ దార్ ఈ విషయంలో మెలికి పెట్టాడు అమెరికాకి. మేము ఈ దళంలో చేరడానికి చాలా సంతోషిస్తున్నాము, ఇది చాలా సున్నితమైనటువంటి అంశము, మేము శాంతి స్థాపనకే పోరాడుతాము, కానీ మేము నిరాయుధీకరణకి ఒప్పుకోము. హమాస్ నిరాయుధీకరణ అయితే అది మళ్ళీ తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది, దానిపై దాడి జరిగే అవకాశాలు ఉంటాయి, కాబట్టి దీనికి మీరు ఒప్పుకోవాలి అని ఇప్పుడు పాకిస్తాన్ మెలిగిపెట్టింది. దీని గురించి మొన్నే మార్క్ రూబియో చెప్పాడు, పాకిస్తాన్ దళాలు ఇక్కడికి రావడానికి ఆఫర్ కూడా చేశాయి అని. ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ ఇలాంటి మెలికి పెడుతుంది. ఎందుకు మెలుగు పెడుతుందంటే ఇక్కడ అమెరికాని ఎదిరించేటటువంటి సత్తా పాకిస్తాన్కి లేదు. అలాగే చిన్న చిన్నమైనటువంటి సున్నితమైనటువంటి అంశాల విషయంలో కూడా కెలికే పరిస్థితి లేదు. కానీ హమాస్ ఒత్తిడి తీసుకురావడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ అటు అమెరికాకి చెప్పలేకపోతుంది, ఇటు హమాస్కి చెప్పలేకపోతుంది. అందుకే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది పాకిస్తాన్.